Welcome to tarot divine messages. Angels please చెప్పండి, కలెక్టివ్ యొక్క పార్ట్నర్ వాళ్ళతో ఏం చెప్పాలనుకుంటున్నారు? కలెక్టివ్ యొక్క పార్ట్నర్ వాళ్ళతో ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి. వాళ్ళు ఏదో విషయంలో ఓవర్ స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారంట, అది మీతో చెప్పాలని అనుకుంటున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్, ఏ విషయంలో తన యొక్క పార్ట్నర్ ఓవర్గా ఫీ ఓవర్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు? వాళ్ళు ఏదో అవకాశాన్ని మిస్ అయ్యానని, ఏదో ఇవ్వాలని ఇవ్వలేకపోయానని దేని గురించో వాళ్ళు లోపల బాధపడుతూ ఉన్నారంట. దాని గురించి వాళ్ళు ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు అని ఏంజల్ చెప్తుంది. కలెక్టివ్ వారి విషయంలో ఏమైనా సాయం చేయగలరా? వారు ఎక్కడికో వెళ్ళాలని అనుకుంటున్నారు, ఏదో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. కొంచెం వాళ్ళ లైఫ్లో కానీ చేసే పనిలో కానీ దేని గురించి ఒక స్టెప్ ముందుకేయాలి, ఒక అడుగు ముందుకేయాలి అని అనుకుంటున్నారు. దానికి కొంచెం ఓవర్ స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు. కాబట్టి మీరు వారే టైం చూసుకొని మీకు ఏ విషయం చెప్తారంట. సో మీరు ఎప్పుడు బీ పాజిటివ్గా ఉండండి. The empress, వాళ్ళ యొక్క హెల్త్ని కొంచెం కేర్ చేసుకోండి, కేర్ వాళ్ళని టేక్ కేర్ చేసుకోండి. వాళ్ళకి కా వాళ్ళ హెల్త్ అంతా బాగానే ఉందా, టైంకి తింటున్నారా లేదా అని వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి అని ఏంజిల్ చెప్తుంది. ఈ వీడియో మీకు రీజనేట్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. I'm blessed and protected అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.